తర్వాత ముందుగా సభాధ్యక్షుల వారికి నమస్కారం తెలియజేస్తా ఉన్నానండి అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఆ యొక్క ప్రత్యేకమైన నమస్కారం తెలియజేస్తా ఉన్నానండి ఒక సామాన్య అంగవాడీ కార్యకర్తకు ఈ రోజు చట్ట సభలో అవకాశం ఇచ్చి ఇక్కడ వరకు తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి నిజంగా పాదవ వందాన్ని తెలియజేసుకుంటు ఉన్నానండి అదేవిధంగా నా నియోజకవర్గ ప్రజలకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నానండి ప్రధానంగా మొన్న కురిసినటువంటి వర్షాలకి ముందుగా రాష్ట్రంలోనే పదకొండు మండలాలు కలిగినటువంటి అతిపెద్ద నియోజకవర్గం నా రెంపచోడవరం నియోజకవర్గం అండి ఇందులో ప్రధానంగా నాలుగు మండలాలు ఈ ముంపుకి ఎఫెక్ట్ అవుతా ఉన్నాయి అవి చింతూరు కోనవరం విఆర్పురం ఎట్టపాక మండలండి దేవీపట్నం మండలంలో కొన్ని విలేజెస్ కూడా ఈ ముంపుకు గురవుతా ఉన్నాయండి ప్రధానంగా మెయిన్ ఇష్యూ ఏంటంటే అక్కడ సబరి గోదావరి సమన్వయం రెండు కలవడం వల్ల ఈ మండలాలకు ఎక్కువ ఎఫెక్ట్ ఉందండి దీని ద్వారా ఏమైందంటే నూట ముప్పై పైగా హ్యాబిటేషన్స్ ఎఫెక్ట్ అయినాయండి ముప్పై నాలుగు మంది ముప్పై నాలుగు వేల మంది ఫ్యామిలీస్ ప్రజెంట్ ఈ నాలుగు మండలాల్లో ఎఫెక్ట్ అవ్వడం జరిగింది తద్వారా వీళ్ళు ఏమవుతుందంటే పర్మనెంట్ రీహాబిలిటేషన్ సెంటర్స్ లేకపోవడం వల్ల ఈ నాలుగు మండలాల ప్రజలు కూడా కొండల్లోను గుట్టల్లోను రోడ్ల పక్కన కూడా టెంట్లు వేసుకొని ఉన్నటువంటి పరిస్థితులండి చాలా మంది కూడా ఎక్కడ ఉన్నారు అని గుర్తించలేనటువంటి పరిస్థితులు కూడా ఈ నాలుగు మండలాల్లో ఉన్నాయండి కాబట్టి నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను ప్రతి సంవత్సరం వరదలు వస్తాయి ఇదే ఇదే విధంగా ఈ ముంపు ఉన్నప్పుడల్లా వీళ్ళందరూ కూడా కొండలు గుట్టలు ఎక్కేయడం లేకపోతే ఆ పునరావాస కేంద్రాలు ఎక్కడైతే ఇచ్చారో అక్కడికి వెళ్ళిపోవడం ఇలాగా సరిపోక చాలా మంది ఎక్కడెక్కడో బస చేస్తున్నటువంటి పరిస్థితి అయితే నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను గత పదిహేను సంవత్సరాల నుంచి మా రంపచోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం దూరంగా ఉంది పది సంవత్సరాలు వైఎస్ఆర్ సిపి పార్టీ అక్కడ అధికారంలో ఉన్నప్పటికీ ఆ యొక్క మా రంపచోడవ నియోజకవర్గ ప్రజల్ని ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి అక్కడ చోటు చేసుకున్నాయండి నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను ప్రజలకు హామీ ఇచ్చి ఒక నమ్మకాన్ని ఇచ్చి ఈ రోజు అసెంబ్లీలో అడగబెట్టడం జరిగిందండి కాబట్టి ప్రజలు ఏ సమస్యలతో అయితే ఇబ్బంది పడతా ఉన్నారో వీళ్ళకి ప్రధానంగా ఆర్ అండ్ ఆర్ కాలనీస్ వాళ్ళ సదుపాయాలతో కట్టించి వారికి అసురక్షితమైన ప్రాంతాల్లోకి తీసుకు వెళ్ళాలని అదే విధంగా వాళ్ళు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ కూడా వాళ్ళకి వర్తింప చేయాలని అదే విధంగా ఎలిజిబుల్ ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల నుండి ప్రస్తుతానికి ఎలిజిబుల్ అయిన వారికి కూడా ఈ ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ వర్తింప చేయాలని వాళ్ళ యొక్క ప్రధానమైన డిమాండ్ అండి ఇవన్నీ కూడా వాళ్ళకి ఇస్తేనే వాళ్ళు ఎక్కడైతే ఈ ఆర్ఎన్ఆర్ ఆర్ కాలనీస్ ఉన్నాయో అక్కడికి మేము వెళ్తామని వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది కాబట్టి నేను తమ ద్వారా అధిష్టానానికి ఒకటే కోరుకుంటా ఉన్నాను కేంద్రం ద్వారా మాట్లాడి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ ఈ ప్యాకేజ్లన్నీ ఇప్పించినట్లయితే వాళ్ళు సురక్షితమైన ప్రాంతానికి వాళ్ళు వెళ్ళి వాళ్ళు మంచిగా ఉండాలకు అవకాశం ఉంటుందండి దయచేసి అధ్యక్షులు వారు అదేవిధంగా అధిష్టానం వారు కూడా నా పోలవరం ప్రజలు ఎలా ఫీల్ అవుతా ఉన్నారంటే ఈ నాలుగు మండల ప్రజలు ఈ పోలవరం మాకు వరమా శాపమా అనే విధంగా ఫీల్ అవుతా ఉన్నారు కాబట్టి ఈ ప్రతి సంవత్సరం ఉన్నటువంటి నరకం నుంచి నా ప్రజలను బయటపడించాలని వాళ్ళకి ఏవైతే రావాల్సి అవన్నీ కూడా ఇప్పించాలని మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష అంతేగాను ప్రధానంగా ఈ వర్షాలు పడతా ఉంటే రోడ్డు పక్క కొండల్లో ఉన్నట్లు వాళ్ళకి కనీసం మస్క్తో నెట్స్ కూడా పరిస్థితి ఈ రోజు ఐటీడీలో మేము కనుక్కోవడం జరిగిందండి ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ దోమతరులు ఇవ్వడం జరిగింది అప్పటి నుంచి వాళ్ళకి ఇవి లేవు ఇప్పుడు ఈ దోమలు కాటివేయడం వల్ల ఏజెన్సీ ప్రాంతంలో డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ జ్వరాలు ఇలా రకరకాలైనటువంటి విషాల విష జ్వరాలను బారిన పడతా ఉన్నారు నా ప్రజలు కాబట్టి ఒకటి కోరుకుంటా ఉన్నాను వారికి ఈ మస్కిటో నెట్స్ కూడా త్వరగా అందించాలని కోరుకుంటా ఉన్నాను కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారు అండి మా పాడేరు కలెక్టర్ గారు అందరి సీతారామరాజు డిస్టిక్ కి ఆయన యొక్క ఆదేశాల మేరకు ఐటీడీపీఓ గారు ఆధ్వర్యంలో వారికి కొన్ని నిత్యావసర సరుకులు పంపిణీ చేశాం కానీ అవి అందరికీ కూడా అందుబాటులో లేవు అధ్యక్ష మరొకసారి తెలియజేసేది ఏంటంటే దయచేసి జీవోను కూడా ఆర్డర్ పాస్ చేసి ఏవైతే నిత్యావసర సరుకులు ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నాయి యొక్క ప్రజలకు అందించి న్యాయం చేయాలని ప్రస్ఫూర్తి కోరుకుంటా ఉన్నానండి ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఏజెన్సీ ప్రాంతంలో చాలా సమస్యలు అయితే గుట్టలు గుట్టలుగా ఉన్నాయి అధ్యక్ష మరొకసారి మీరు అవకాశం ఇస్తే అవన్నీ కూడా మీ యొక్క దృష్టిలో పెడతాను అధ్యక్ష మాకు రోడ్లు లేవు స్కూల్ బిల్డింగ్ లేవు అంగన్వాడీలు లేవు హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు లేవు డాక్టర్స్ లేవు ఇలా చాలా రకాల సమస్యలతో మా పదకొండు మండలాలు ప్రజలు అనేవాళ్ళు ఇబ్బంది ఉన్నారు కాబట్టి అధ్యక్ష ఇప్పటికి నాలుగు రోజుల పాటు నేను పేరు ఇవ్వడం జరిగింది కానీ నాకు ఈ రోజు చివరిగా లాస్ట్ సమయంలో అవకాశం వచ్చింది కాబట్టి ఈ చిన్న సమయాన్ని మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష అంతేకాదు ప్రధానంగా జీవో నెంబర్ మా ఏజెన్సీ ప్రాంతంలో ఉంది అధ్యక్ష ఎందుకంటే మొన్న మెగా డిఎస్సీలో ఈ జివో నెంబర్ త్రీ ని కూడా మినహాయిస్తారా లేదా అన్న దానిపైన కూడా మాకు క్లారిటీ ఇవ్వాలని మరొకసారి అధ్యక్షులు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష అంతేకాదు కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగులు కూడా ఉన్నారు వాళ్ళని కూడా మీరు మినహాయిస్తారా ఇవ్వరా అన్న దానిపైన కూడా మీరు ప్రయారిటీ ఇవ్వాలని అధ్యక్షులు వాళ్ళని మరొకసారి నేను కోరుకుంటా ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ఇప్పుడు